కేసీఆర్ నిన్నటి టూర్ పై మంత్రి ఉత్తమ్ రెడ్డి విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆ లైవ్ చూద్దాం.
మాట్లాడే అర్హత ఉందా కేసీఆర్ నీకు అని చెప్పి అడుగుతున్నా. తెలంగాణ రాష్ట్రాన్ని, రైతాంగాన్ని, ఇరిగేషన్ సెక్టర్ని సర్వనాశనం చేసింది కేసీఆర్ అనే వ్యక్తి. కమిషన్ల కకృతి కోసం అనాలోచిత విధానాలతో డిజైన్ లేదు, ప్లానింగ్ లేదు, సరే కన్స్ట్రక్షన్ లేదు, ఇరిగేషన్ సెక్టర్ని సర్వనాశనం చేసింది కేసీఆర్ అనే వ్యక్తి అని చెప్పి నేను మనం చేస్తున్నా. సిగ్గుపడాలి, తల వంచుకోవాలి, యావత్ తెలంగాణ రైతాంగానికి క్షమాపణ చెప్పాలి. మీరు చేసిన అసలు ఆ కక్కుర్తి, ఆ కరప్షను, ఆ గ్రీడు, ఆ lack of design, lack of planning, ఎక్కువ ఎక్కువ మాట్లాడడం. నేను ఇరిగేషన్ మంత్రిగా ఆన్ రికార్డ్ చేస్తున్నా, చెప్తున్నా ఇలా స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇరిగేషన్ సెక్టర్ని ఈ స్థాయిలో ఎవరు నాశనం చేయకపోయి ఉండొచ్చు. స్వతంత్ర భారతదేశంలో ఇరిగేషన్ ప్రాజెక్టుల నుంచి ఎవరూ ఇంత దోపిడీ చేసుకున్నకపోయి ఉండొచ్చు. ఇంత అనాలోచిత విధానాలు, ఇంత అసమర్థత, ఇంత యాడ్హాక్ విధానాలతో తెలంగాణలో ఇరిగేషన్ సెక్టర్ని నాశనం చేసి ఈరోజు మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే ఎట్లా? కాళేశ్వరం గురించి మాట్లాడతారా మీరు? మినిమం కామన్ సెన్స్ ఉండాలి, కొంత షేమ్ ఫీల్ కావాలి. అరే మేము ఇప్పటికే తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టినవే, తెలంగాణ ప్రజల జీవితాలు తాకట్టు పెట్టి, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లల మనందరి జీవితాలు తాకట్టు పెట్టి high cost short term loans తీసుకొచ్చి నువ్వు ప్రాజెక్ట్ కడితే అది కూలిపోతే మరీ ఈ విధంగా నిన్న ఆయన మాట్లాడడం చాలా చాలా ఇది విడ్డూరంగా వికారంగా ఉందని చెప్పి నేను మనం చేస్తున్నా. నేను ఎప్పుడూ కొద్దిగా హార్ష్గా అతిశయోక్తిగా మాట్లాడను, బట్ నేను ఆయన మాట్లాడే తీరు నాకు చాలా చాలా ఇది అరే ఇంత సిగ్గు లేకుండా ఉంటారు ఎవరన్నా? అంటే మీరు కట్టి ప్రాజెక్టు, మీరు కట్టిన ప్రాజెక్టు కూలిపోయి మీ హయాంలోనే కూలిపోయి అదో హా హా ఊ అంటుండు ఆయన. ఏదో ఒక పిల్లలు కూలిపోతే ఓకేనా అంటాడు. ఏంటిది అది? ఇంకెక్కడో కూలిపోలేదా, ఇది కూలిపోతే ఏంది అంటున్నాడు ఆయన. అమెరికాలో ఎక్కడో కూలిపోయిందట. ఏంది అసలు, ఏంది ఆ మాటలు? మరి ఇంత సిగ్గుదప్పు ఉండడం ఇది సరైంది కాదు కేసీఆర్ గారు అని చెప్పి నేను మనం చేస్తున్నా. మీకు కొన్ని విషయాలు చెప్పాలి, మళ్ళీ చెప్తున్నా. ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో గతంలో తుమ్మిడిహట్టి బ్యారేజ్ కింద ముప్పై ఎనిమిది వేల కోట్లున్న ప్రాజెక్టు ఎనభై వేల కోట్లకు పెంచిండ్రు.
ఇది అదే అదే ఆయకట్టుకి సిడబ్ల్యూసి అప్రూవల్ ఎనభై వేల కోట్లకు తీసుకున్నారు. ఆ తర్వాత ప్రాజెక్టు లక్ష ఇరవై ఏడు వేల కోట్లకు పెంచిండ్రు. ఇప్పుడు ఆ ప్రాజెక్టు పూర్తి చేయాలంటే లక్ష నలభై ఏడు వేల కోట్లు అవుతుంది. అంటే ఏంటిదంటే ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి, తెలంగాణ ప్రజానీకాని మీద, రైతాంగం మీద భారం ప్రతి సంవత్సరం కేవలం ఫైనాన్స్ కాస్ట్ పదిహేను వేల కోట్లు. అన్ని కాళేశ్వరం ప్రాజెక్టు రిపేర్ అయ్యి మళ్ళీ అన్ని పంపులు నడిస్తే ఎలక్ట్రిసిటీ బర్డన్ పదివేల కోట్లు. అయినా సరే మీరు కట్టిన ప్రాజెక్టు నీళ్ళు ఇస్తుందా అంటే అది మీ మీ కండ్ల ముందే కూలిపోయి అదేదో అట్లా చేస్తే బాగుండు, ఇట్లా చేస్తే బాగుండు అని చెప్పడం ఇది ఇంతకంటే మరి వికారమైన విషయం ఉండదు. అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉండగానే మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయింది. వాళ్లే నీళ్ళు వదిలిపెట్టేసిండ్రు. ఎట్లా బ్యారేజ్ కూలిపోతుందో ఏమో అని తెలిసి వాళ్ళే నీళ్ళు వదిలిపెట్టిండ్రు. ఆహా, ఇప్పుడు అది మీరు పంపు చేయకపోయినరు, అది చేయకపోయింది చేయకపోయింది, ఏం మాటలు అవి. మరి తర్వాత అన్నారం బ్యారేజ్లో కూడా అదే లీకులు మొదలైనాయి. భారతదేశంలో ఈ డ్యామ్లు బ్యారేజీల మీద constitutional body National Dam Safety Authority వాళ్ళు లిఖితపూర్వకంగా ఇచ్చిండ్రు, మీరు నీళ్లు స్టోర్ చేయొద్దు అని. నీ ఉచిత సలహాలు తమరి ఎక్స్పర్ట్ అడ్వైస్ కంటే ఎన్డిఎస్ఏ కొంత మోర్ ఎక్స్పర్ట్స్ అని మేము అనుకుంటున్నాం. ఓకే ఓకే అందుకోసమే మేము ఎన్డిఎస్ఏ సలహా మీద పోతున్నాం. సరే, అయినా సరే మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఈ అక్టోబర్లో రెండు వేల ఇరవై మూడు అంటే మేము అధికారంలో వచ్చింది డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు. అప్పుడు ఇరవై మూడు టీఎంసీల నీళ్లు సముద్రంలో వదిలిపెట్టిన వదిలిపెట్టింది కేసీఆర్ ప్రభుత్వమే. అదేవిధంగా చాలా స్పష్టంగా రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ బ్యారేజీల్లో జరుగుతున్న లీకేజీలు, ప్రాబ్లమ్స్ అనేక సందర్భాల్లో నోటీస్ అయ్యి అప్పుడే వీళ్ళు సరిగ్గా రెక్టిఫికేషన్ తీసుకుంటే ఇప్పుడు ఈరోజు ఈ పరిస్థితి రాకపోయేది. కేఆర్ఎంబి గురించి ఏదో మాట్లాడతాడు, అసలు విచిత్రమైన విషయం. ఈ పెద్ద మనిషి పోయి ఈ పెద్ద మనిషి పోయి కేఆర్ఎంబికి అప్పచెప్పడానికి ఒప్పుకొని వచ్చిండు. తొమ్మిదేండ్ల పాటు ప్రతి సంవత్సరం యునానిమస్గా వీళ్ళు వాళ్ళు పోయి మేము కృష్ణా ప్రాజెక్టులు కేఆర్ఎంబి అప్పచెప్తామని చెప్పొచ్చిండ్రు. మేము మేము అధికారంలో వచ్చినాక పారదర్శకంగా శాసనసభలో చర్చ పెట్టి ఏకగ్రీవ తీర్మానం చేసి కృష్ణా ప్రాజెక్ట్స్ కేఆర్ఎంబికి అప్పజెప్పము అని శాసనసభలో మేము చర్చ పెట్టింది మీరందరూ చూసిండ్రు. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడతారండి? ఇంకా విచిత్రమైన విషయం. ఇంకో విషయం, వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు జూలై ట్వంటీ ట్వంటీ త్రీ ముఖ్యమంత్రి ఇరిగేషన్ మినిస్టర్గా ఉంటూ ఒక రివ్యూ పెట్టి ఒక రివ్యూ పెట్టి గోదావరి అండ్ కృష్ణా బేసిన్లో సరిపోను నీళ్లు లేవు అని చెప్పి, ఆ తర్వాత ఏది జూలై ట్వంటీ ట్వంటీ త్రీ ఎవరు ముఖ్యమంత్రి? కేసీఆర్. ఎవరు ఇరిగేషన్ మినిస్ట్రీ? కేసీఆర్. మీటింగ్ పెట్టి నీళ్లు సరిపోను లేవు, ఆ డేట్ తర్వాత ఇరిగేషన్కి నీళ్లు తగ్గించేసేయాలి, కేవలం డ్రింకింగ్ వాటర్ కోసమే నీళ్లు కాపాడుకోవాలి అని ఆయన తీసుకున్న నిర్ణయం ఇది. This is an officially on record, second July twenty twenty three. ఇప్పుడు నువ్వు వచ్చి లబోదివో మొత్తుకుంటే ఏమన్నట్టు అంటే నువ్వు తీసుకున్న నిర్ణయమే అది. అదేవిధంగా తప్పుడు అంకెలు, నిన్న మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ అనబోయి ఇంకేదో అన్నాడు. డెఫినెట్లీ మేము అధికారంలో వచ్చింది డిసెంబర్ ఏడో తారీఖున. వర్షాకాలం మీ ఉన్న సమయంలో వచ్చిపోయింది అది. వర్షాలు తక్కువ పడ్డాయి, రిజర్వాయర్స్లో నీళ్లు తక్కువ ఉన్నాయి. దాన్ని ఎంత ఏ విధంగా ఈ క్రైసిస్ సిచ్యువేషన్ డీల్ డీల్ చేస్తున్నాం, రైతులను ఆదుకోవడానికి, వేసవి కాలంలో ఎండాకాలంలో మంచినీళ్ళ కోసం కొంత నీళ్లు రిజర్వ్ చేసుకోవడానికి మేము పూర్తి ఒక వరుస రివ్యూలతో దాన్ని సిచ్యువేషన్ని హ్యాండిల్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారి స్థాయిలోనే ఇరిగేషన్ అండ్ ఆర్డబ్ల్యూఎస్ రెండూ కలిపి పలు రివ్యూ మీటింగ్లు కూడా జరిగినాయి. అదేవిధంగా మిషన్ భగీరథ అంటాడు. ఇంకో నాది నాది పార్లమెంట్ అనుభవం చెప్పాలి. నేను పార్లమెంట్లో ఒక క్వశ్చన్ వేసిన, ఏమని, అసలు ఈ మిషన్ భగీరథకి ఎంత ఖర్చు పెట్టిన మీరు, ఎంత అప్పులు తీసుకొచ్చిండ్రు, ఎన్ని నీళ్ళకి నీళ్ళు ఇచ్చిండ్రు అని. పార్లమెంటులో అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన జవాబు మొత్తం సుమారు నలభై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టిన అప్పు తీసుకొచ్చి.
తెలంగాణ రాష్ట్రంలో తొంభై తొమ్మిది పర్సెంట్ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ ఇండ్లకి కొత్తగా మీరు నల్లాలు పెట్టి నీళ్ళు ఇస్తున్నారని చెప్పి జవాబు చెప్పినాడు వీళ్ళు. పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం. మిషన్ భగీరథ టోటల్ ఫెయిలియర్ అయింది. మిషన్ భగీరథ మీకు కమిషన్ భగీరథ అయింది కాబట్టి ఇప్పుడు నీ మంచినీళ్ళ ప్రాబ్లం ఉంది. దయచేసి మీరు గమనించాలి, మిషన్ భగీరథ నిజంగానే వీళ్ళు సరిగ్గా నిర్వహించి కమిషన్ల కక్కుర్తి లేకుంటే వాళ్ళు చెప్పినట్టు కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంట్కి ఇచ్చిన జవాబులో ninety nine point nine percent అన్ని ఇండ్లకి, తెలంగాణలో అన్ని ఇండ్లకి కొత్త నల్లాలు ఇచ్చి ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ ఇచ్చుంటే ఈరోజు ప్రాబ్లం రాకపోయేది. అందులో కమిషన్ల కక్కుర్తి, కరప్షను సరిగ్గా అది నిర్వహించినందుకే ఈరోజు తెలంగాణలో ప్రాబ్లం వస్తుంది. అదేవిధంగా కొన్ని అంకెలు కూడా మీకు చెప్పాలి. జూరాలలో ఈరోజు వరకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వచ్చిన ఇన్ఫ్లోసు నూట యాభై నాలుగు టీఎంసీలు. గత ప్రభుత్వాలు ఎంత వచ్చినాయండి గత గత సంవత్సరాల్లో? ఈ సంవత్సరం నూట యాభై నాలుగు టీఎంసీలు. రెండు వేల ఇరవై మూడులో పన్నెండు వందల ఇరవై తొమ్మిది టీఎంసీలు. ప్లీజ్ ఫిగర్స్ జాగ్రత్తగా నోట్ చేసుకోవాలి. ఈ సంవత్సరం వచ్చిన inflows one fifty four T M C జూరాలలో. Two thousand twenty త్రీలో వచ్చిన T inflows twelve twenty nine T M C, almost ten times. Twenty twenty టూలో వచ్చిన inflows eight eighty five T M C. Twenty twenty వన్లో వచ్చిన టీ ఇన్ఫ్లోసు పదమూడు వందల టీఎంసీలు, పదమూడు వందల ఆరు పాయింట్ టూ ఫైవ్ టీఎంసీలు. మరి ఇది ప్రకృతి వైపరీత్యమా మరి ఇంకేదన్నా తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. అదేవిధంగా ఇంకొన్ని ఫిగర్స్ మీకు చెప్తా. నాగార్జున సాగర్లో నిజంగా కృష్ణా బేసిన్కి, కృష్ణా నదిపై ఉన్న ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మం ఆయకట్టుకి మోసం చేసింది కేసీఆర్. కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి దోస్తీతో వాళ్ళు పోతిరెడ్డిపాడు సామర్థ్యం పెంచుకున్నా, అక్కడ Rayalaseema lift irrigation scheme Krishna నది శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి నీళ్ళు ఎత్తుకపోయినా, ముచుమర్రి నుంచి నీళ్ళు ఎత్తుకపోయినా, ఎవ్రీడే పది టీఎంసీలు ఎత్తుకపోయినా, ఇల్లీగల్గా మన నీళ్లు తీసుకుపోయినా నోరు మెదపని ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి గారితో రోజు హలాయి బలాయి చేసుకుంటూ వాళ్ళ ఎలక్షన్లకు కూడా ఇక్కడి నుంచి పైసలు పంపిస్తూ కృష్ణానదీ జలాలు వాళ్ళు ఇల్లీగల్ తీసుకు డైవర్ట్ చేస్తుంటే మాట్లాడకుండా ఈరోజు ఆయన మొసలి కన్నీళ్ళు కాల్స్తుంటే ఇది ఎంత వికారమైన విషయం ఆలోచన చేయాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా నేను అంకెలతో సహా శాసనసభలో నిర్మించిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కృష్ణానదీ జలాలు ఆంధ్రాకి తక్కువ డైవర్ట్ అయినాయి, ప్రత్యేక తెలంగాణలో ఎక్కువ డైవర్ట్ అయినాయి. ఇది కేసీఆర్ అసమర్థత. కేసీఆర్ జగన్ కలిసి మరి ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, మహబూబ్నగర్ జిల్లా ప్రజలపై, రైతులపై చేసిన కాన్స్పిరసీ ఇది. మరి ఇప్పుడు నాగార్జున సాగర్లో దయచేసి అది అది మీరు చాలా జాగ్రత్తగా నోట్ చేసుకోవాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ హయాంలో కృష్ణా నదీ జలాలు ఆంధ్రాకి ఇల్లీగల్గా ఎక్కువ డైవర్ట్ అయినాయి. ఇది ఆన్ రికార్డ్ ఫిగర్స్తో సహా నేను శాసనసభలో కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు నాగార్జున సాగర్ నుంచి మాట్లాడిన పెద్ద మనిషి, నాగార్జున సాగర్లో ఇప్పుడు వాటర్ అవైలబిలిటీ అప్రాక్సిమేట్గా నూట ముప్పై టీఎంసీలు ఉంది. టోటల్ కెపాసిటీ మూడు వందల పన్నెండు టీఎంసీ. లాస్ట్ ఇయర్ ఇదే రోజుకి నాగార్జున సాగర్లో ఎంత అవైలబుల్ ఉంది? నూట నూట అరవై టీఎంసీలు. దయచేసి గమనించాలి. Now about one thirty five, last year about one sixty seven T M C. మరి అదేవిధంగా ఇంకొక విషయం కూడా, నారాయణపూర్ డ్యామ్ కర్ణాటకలో అక్కడి ప్రభుత్వం క్రాప్ హాలిడే డిక్లేర్ చేసినందుకు ఈసారి ఆ రీజనరేటెడ్ వాటర్ కూడా మనకు రాలేదు. దాని ద్వారా కూడా టెన్ టు లెవెన్ టీఎంసీ నీళ్లు తగ్గినాయి, ఇన్ఫ్లోస్ ఆఫ్ కృష్ణా రివర్. అదేవిధంగా గోదావరి బేసిన్, ఎస్ఆర్ఎస్పి, ఇవన్నీ official figures, sign documents of the concern engineers. Okay, S R S P year ఎన్ని వచ్చినాయి ఇప్పటివరకు ఇన్ఫ్లోస్ ఎస్ఆర్ఎస్పికి? యావరేజ్ ఇన్ఫ్లో ఎస్ఆర్ఎస్పి, నేను వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంటే చదువుతున్నాను. The average inflows received in the water year in twenty three twenty four at S R S P is two hundred and five T M C. Okay, రెండు వందల ఐదు టీఎంసీలు వచ్చినాయి. లాస్ట్ ఇయర్ ఎన్ని వచ్చినాయి? ఐదు వందల తొంభై టీఎంసీలు వచ్చినాయి. ఓకే, ట్వంటీ ట్వంటీ టూలో ఎంత వచ్చినాయి? ఆరు వందల డెబ్బై టీఎంసీలు వచ్చినాయి. ట్వంటీ ట్వంటీ వన్లో ఎంత వచ్చినాయి? మూడు వందల అరవై టీఎంసీలు వచ్చినాయి. అంటే ఎస్ఆర్ఎస్పిలో కూడా ఇన్ఫ్లోస్ తగ్గిన విషయం తెలంగాణ ప్రజానీకానికి మనం చేస్తున్నాం. అదేవిధంగా present water availability in Sripad Sagar Yellampalli project is about seven T M C. ఇంకా చాలా విచిత్రమైన విషయాలు మాట్లాడిండు. హైదరాబాద్కి వాళ్ళట కృష్ణా గోదావరి జలాలు తీసుకొచ్చినట. ఇంత పచ్చి అబద్ధాలు మాట్లాడడం తగదు. కృష్ణా నుంచి గోదావరి నుంచి హైదరాబాద్కి నదీ జలాల ప్రాజెక్టులు గత కాంగ్రెస్ ప్రభుత్వాలు మంజూరు చేసి పనులు మొదలుపెట్టిన విషయం కూడా నేను మీకు మనవి చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఎంతున్నాయి నీళ్లు శ్రీపాద్ సాగర్ ఎల్లంపల్లిలో? ఏడు టీఎంసీలు ఉన్నాయి. గత సంవత్సరం ఇదే రోజు ఎన్ని ఉన్నాయి? ట్వెల్వ్ అండ్ హాఫ్ టీఎంసీ ఉన్నాయి. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే సరే, కొంత డెఫిసిట్ వల్ల కొంత ప్రాబ్లం అవుతుంది. మరి అది ఈ ప్రభుత్వం, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మేమందరం కలిసి ఇది ప్రజలకి మరి తక్కువ ఇబ్బంది కలిగే విధంగా ఉన్న పరిస్థితుల్లో ముందుకు పోతున్న విషయం మనం చేస్తూ కొన్ని ఫిగర్స్ మళ్ళీ మీకు రీడౌట్ చేస్తా. నాగార్జున సాగర్లో నాగార్జున సాగర్లో ఇప్పుడు అప్రాక్సిమేట్గా వన్ థర్టీ ఫైవ్ టీఎంసీ ఉన్నాయి. పోయిన సంవత్సరం నూట అరవై ఏడు టీఎంసీలు ఉండే. అదేవిధంగా ఎస్ఆర్ఎస్పిలో ఇప్పుడు పదమూడు టీఎంసీలు ఉన్నాయి. పోయిన సంవత్సరం ఈ టైంలో ఇరవై ఎనిమిది టీఎంసీలు ఉన్నాయి. అదేవిధంగా మిడ్ మానేర్లో ఇప్పుడు ఏడు టీఎంసీలు ఉన్నాయి. పోయిన సంవత్సరం ఇదే టైంకి ఇరవై టీఎంసీలు ఉన్నాయి. లోవర్ మానేర్లో ఇప్పుడు ఐదు టీఎంసీలు ఉన్నాయి. పోయిన సంవత్సరం ఇదే ఇదే రోజుకి పన్నెండు టీఎంసీలు ఉన్నాయి. మీకు చాలా స్పష్టంగా మరి ఇరిగేషన్లో కానీ పవర్లో కానీ ఈ ప్రభుత్వం పూర్తిగా రైతులకి ప్రజలకి మేలు చేసే విధంగా మేము ముందుకు పోతున్నాము. ఇటువంటి రూమర్సు, ఇటువంటి బేస్లెస్ అలిగేషన్స్ ఎవరు నమ్మొద్దు. తమ ప అధికారం పోవడమే కాదు, చాలా విచిత్రంగా నిన్న కేసీఆర్ గారు పోలీసు వాళ్ళకు అంటున్నాడు, పోలీసు వాళ్ళు మీరు న్యూట్రల్గా ఉండాలి అది ఇది అంటున్నాడు. అసలు పోలీస్ శాఖని ఎక్కువ మిస్యూజ్ చేసుకుంది. ఫోన్ ట్యాపింగు, ఇక రకరకాల మరి వాళ్ళ డబ్బులు వాళ్ళ పోలీస్ వ్యాన్లు తీసుకుపోవడం ఎక్కువ ఉపయోగించింది కేసీఆరే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో ఇంకెవరు ఉపయోగించారు. ఆయన పోలీసు వాళ్ళకి చెప్తున్నాడు మీరు న్యూట్రల్గా ఉండాలి అది ఇది అంటున్నాడు ఆయన. మరి ప్రభుత్వం కోల్పోయి ఒక నిస్పృహలో, ఒక డెస్ ఒక ఫ్రస్ట్రేషన్లో, ఒక డిప్రెషన్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాట్లాడిన అబద్ధాలని ఖండిస్తున్నాము. ఇంత దిగజారుడు అండి, వంద రోజుల్లో రెండు వందల ఐదు మంది సూసైడ్ చేసుకున్నారు. కేసీఆర్ గారు ఇటువంటి అబద్ధాలు మాట్లాడడం తగదిది. ప్రజా జీవితంలో కొన్ని విలువలు ఉండాలి. ఇది ఎ కంప్లీట్ లై. వంద రోజుల్లో రెండు వందల మంది సూసైడ్, కంప్లీట్ లై. మరి మీరు పవర్ విషయం మాట్లాడడం, మీరు ఏం చేయలేదు పవర్లో. మీరు ఇరిగేషన్ సర్వనాశనం చేసిండ్రు. మీరు అన్ని విధాలుగా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండ్రు. మీరు పదేళ్ల పాటు దోపిడీ చేసిండ్రు. రాష్ట్ర ప్రజలు ఒక స్వీపింగ్ మ్యాండేట్ మీకు వ్యతిరేకించిండ్రు. మరి మీరు కొంచెం హుందా ఉండి మీరు ఇటువంటి తప్పుడు ఆరోపణలు మానుకోవాలి, ప్రజలందరూ గమనిస్తుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
సార్, మీకు ప్రభుత్వాన్ని నడపడం చేత కావట్లేదు. అతి తక్కువ కాలంలో వంద రోజుల్లోనే మీ వైఫల్యాలు మొత్తం బయటపడ్డాయి. ఒకవైపు కరెంటు పోతా ఉంది, ఇట్లనే పోతుంది కాంగ్రెస్ వాళ్ళు రాష్ట్రం అంటూ కూడా చెప్పడం జరిగింది. దీంతో పాటు పంటలు ఎండిపోతున్నా కానీ మంత్రులు పట్టించుకోవట్లేదు.
ఢిల్లీ వెళ్తున్నారు, ఢిల్లీ ఎక్కువ పర్యటన చేస్తున్నారు
కాంట్రవర్సీ ఫార్మా.
సార్, ఏ మంత్రి కూడా పంటలు పరిశీలించలేరు.
తప్ప పరిపాలన ఏం లేదు.
ఏ మంత్రి కూడా పంటలు ఎందుకు పరిశీలించలేరు? కేసీఆర్ డైరెక్ట్ గా ఒక్క మంత్రి కూడా పోయి పంటలు ఎందుకు పరిశీలించారు?
సార్, కంటిన్యూటీ కంటిన్యూటీ కాంగ్రెస్ వచ్చిందనే కరువు వచ్చింది అని చెప్పేసి కూడా.
పంట బోనస్ సంబంధించి
అసలు కరువు వచ్చింది వాళ్ళ టైంలోనే, దాన్ని మేము ఎట్లా బెస్ట్ హ్యాండిల్ చేయాలో చేస్తున్నాం. రైతులకి ప్రజలందరికీ మేలు చేసే విధంగా పోతాం. కరెంటు ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు కరెంటు ఆ పాలసీకి మేము కట్టుబడి ఉండి చాలా సమర్థవంతంగా, ఆయనే అన్నాడు గత ప్రభుత్వానికంటే ఇప్పుడు పవర్ డిమాండ్ పెరిగిందని. నిన్న ఆయనే అన్నాడు ప్రెస్ మీట్లో, ఎంత పవర్ డిమాండ్ పెరిగినా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వడానికి మరి ఉన్న వాటర్తో ఎంత మ్యాక్సిమం క్రాప్ సేవ్ చేయడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది.
సార్, ఇప్పుడు మీరు సార్
సార్,
నిజంగా రైతు ఆత్మహత్యలు
సార్ గత ప్రభుత్వం
పంట కోసము
జరిగాయా?
సార్
ధర్నాలు చేస్తామంటున్నారు సార్.
ఉంటే మీ దగ్గర లెక్కలు ఉన్నాయా?
సార్ గత ప్రభుత్వము
సార్, పంట బోనస్ కోసం ధర్నా చేస్తామంటున్నారు
రైతు ఆత్మహత్యలు జరిగినాయా? ఉంటే మీ దగ్గర లెక్కలు ఏమైనా ఉన్నాయా?
అరే ఆరోపణ చేసినా ఆయన చెప్పాలి కదా, ఇది అబద్ధాలని నేను చెప్తున్నా కదా, ఇది అబద్ధాలు ఉంటున్నా, రైతు ఆత్మహత్యలు జరగలేదంటున్నా నేను.
సార్ గత ప్రభుత్వము సార్ గత
ఐఏఎస్ ఆఫీసర్లు పెట్టారు.
సార్, బోనస్ సంబంధించి ధర్నా చేస్తా అంటున్నారు ఏంటి
ప్రభుత్వం గత ప్రభుత్వము గత ప్రభుత్వము కరువు గత ప్రభుత్వంలోనే కరువు వచ్చిందన్నారు. ఇప్పుడు కరువు కంటిన్యూ అవుతుంది. మరి కరువు ఉంది రాష్ట్రంలో, ఇన్ని నష్టమైంది, ఇవన్నీ అంచనాలు వేయాలి, కేంద్రానికి నివేదిక పంపాలి. మరి మీరు ఎందుకు చేయట్లేదు?
ఎవరు చేయడం లేదు మీరు ఎట్లా అంటున్నారు?
ఇప్పటివరకు ఏమైనా చేశారా సార్?
అసలు మీకు ఒకటి పవరు, డ్రింకింగ్ వాటరు సమర్థవంతంగా మరి ఇప్పుడు సప్లై చేయడం జరుగుతుంది. ఇప్పుడు క్రాప్ డ్యామేజ్ ఎక్కడ జరిగిందో దాన్ని అసెస్మెంట్ చేసుకొని మా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది.
సార్, మీరు చేస్తున్న అసెస్మెంట్ మొన్న వడగండ్ల వ- వర్షానికి సంబంధించి అసెస్మెంట్, కరువు వల్ల ఏమేమి నష్టపోయింది అనేది ఒక అసెస్మెంట్ చేయాలి కదా సార్.
తప్పనిసరిగా చేస్తాము, తప్పనిసరిగా చేస్తాము.
ఎందుకు చేస్తారు?
ఓకే,
సార్?
నరేష్
సార్, ఒక్క నిమిషం సార్, బోనస్ కు సంబంధించి సార్, ఒక్క నిమిషం సార్, బోనస్ కు సంబంధించి ఒక్క నిమిషం అన్నా.
నీళ్ళు ఇస్తలేరు అంటున్నారు. సింగూరులో ఇరవై టీఎంసీలు ఎందుకు?
సార్, బోనస్ కు సంబంధించి బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు ధర్నాలు చేస్తామంటా ఉన్నారు పంట బోనస్ సంబంధించి.
చూడండి, ఇప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది. కొత్త పథకాలు ఇప్పుడు ప్రవేశపెట్టడానికి వీలు కాదని కేసీఆర్ గారు మీకు తెలియదా? ఇది ఇన్నేళ్ళు నువ్వు అధికారంలో ఉన్నావు, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది కాబట్టి ఇప్పుడు ప్రవేశపెట్టలేము. ఇది ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అయినాక క్యాబినెట్ తగిన నిర్ణయం తీసుకుంటుంది.
సార్, ఎన్డీఎస్ఏ నివేదిక ఎప్పుడు వస్తుంది? మేడిగడ్డ వ్యవహారం ఏంటి సార్?
ఓకే
వర్షాలు వస్తున్నాయి.
ఓకే మేము కూడా నేషనల్ డ్యామ్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి మేము కూడా రిక్వెస్ట్ చేసినాము, ఒక తొందరగా మీరు ఒక ఇంటరీమ్ రిపోర్ట్ ఇస్తే దాని ప్రకారం మేము ఏ విధంగా the way forward మీరు చెప్పండి, దాని విధంగా మేము ముందుకు పోతామని చెప్పి నేను మనవి చేస్తున్నా. మీ అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, వాళ్ళు ఇన్ని అబద్ధాలు చెప్పిండ్రు, నేను పాయింట్ బై పాయింట్ దాన్ని ఖండించిన, దాన్ని హైలైట్ చేయాలని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తున్నాను. Thank you.